హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మా అమ్మాయి చూసారా ఏంటో చేస్తుంది టవల్ మీద వేసుకొని. నాకు కూడా కొంతసేపు అర్థం కాలేదు. తర్వాత వచ్చి చూస్తే దూకుంటుంది. ఏంటమ్మా అదంటే అది ఆమె జడ జుట్టు అంట. అసలు ఆమె వేషాలు మామూలుగా లేవు. ఇంట్లో ఎంతమంది పిల్లలు మగపిల్లలున్నా ఏమనిపించదు, కానీ ఒక్క ఆడపిల్ల ఉంటే మాత్రం ఇల్లంతా చాలా సరదాగా సందడిగా ఉండిద్ది. అసలు అద్దంలో చూసుకొని తెగ ఫీల్ అయిపోతుంది. ఇంట్లో ఆడపిల్ల ఉంటే బాగానే ఉండిద్ది, కానీ వాళ్ళని పెంచాలంటేనే భయం అయిపోతుంది. పెద్దయిన తర్వాత వీళ్ళేం చేస్తారో ఎలా ఉంటారో అని కాదులే, కానీ బయట సొసైటీ నుంచి వీళ్ళని ఎలా కాపాడుకోవాలి, అసలు ఇప్పుడు చిన్న చిన్న పిల్లల మీద కూడా జరిగే ఇన్సిడెంట్స్ నుంచి వీళ్ళని ఎలా రక్షించుకోవాలనేదే భలే భయం అయిపోయింది. ఇంట్లో అసలు ఏ పని చేయించకుండా అల్లారు ముద్దుగా ముత్యంలాగా పెంచుకుంటాము, కానీ బయటికి వెళ్తే చిన్న పిల్లల్ని కూడా వాళ్ళు చూసే దృష్టి ఉంటుంది కదా, అసలు వాళ్ళని ఎట్లా చంపేయాలా అన్నట్టుండిద్ది నాకైతే కొన్ని కొన్ని న్యూస్లు విన్న తర్వాత. అసలు వాళ్ళల్లో ఏం కనిపించిద్దిరా బాబు మీకు? సరే పెద్దవాళ్ళంటే ఎక్స్పోజ్ చేసే డ్రెస్సులు వేసుకుంటున్నారు, అవి వేసుకుంటున్నారు, ఇవి వేసుకుంటున్నారు అని 100 సాకులు చెప్తున్నారు కదా. చిన్న పిల్లలు 3 ఇయర్స్ 4 ఇయర్స్ పిల్లలు వాళ్ళు ఏం వేసుకుంటారు? అది కూడా కాదు, మంత్స్ బేబీస్ వాళ్ళు వేసుకునేది ఏంటి? డైపర్స్, జుబ్బాలు, వాళ్ళని కూడా వదలటలేదు. అట్లాంటి పిశాచులు ఉన్నారు. అసలు నిజంగా వేరే దేశాల్లో లాగా మన దేశంలో కూడా ఇట్లా ఏదైనా జరగంగానే వెంటనే షూట్ చేయడమో చంపేయడమో చేస్తే రిపీట్ అవ్వవేమో, కానీ మన వాళ్ళు మాత్రం చూద్దాంలే చేద్దాంలే అని వదిలేస్తూ ఉంటారు. ఏదైనా కేసు వస్తే అది విచారణకే కొన్ని నెలలు సంవత్సరాలు గడిచిపోయిద్ది. సరేలేని ఏదైనా శిక్ష పడితే ఇట్లాంటి కేసెస్లో మాత్రం ఏం పడుతుంది? మహా అయితే జీవిత ఖైదు పడిద్దేమో, అది కూడా రేర్ కేసెస్. వాడు బెయిల్ మీద బయటకు వచ్చి మళ్ళీ వాడిష్టం వాడిది అయిపోయింది. కానీ ఆ తల్లిదండ్రుల పెయిన్ ఉంటుంది కదా, అది మాత్రం ఎవరు ఎన్ని చెప్పి ఏ చేసినా తీర్చలేనిదే అవుతుంది. అంత అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లని చంపేసేదాకా వెళ్ళిపోతున్నారు అందరూ. అసలు ఈ సిచ్యువేషన్ అయితే ఎవ్వరికి రాకూడదు. ఏదైనా కానీ మనం తల్లులుగా మనమే జాగ్రత్తగా ఉండి వాళ్ళని కేర్ తీసుకోవాలి. కొన్ని కొన్నిసార్లు మనం జాగ్రత్తగా ఉన్నా కేర్ తీసుకోలేని సిచ్యువేషన్స్ వస్తాయి. వాటిని కూడా ఎలా ఎదుర్కోవాలి, ఎలా ధైర్యంగా ఉండాలి, పిల్లలను కూడా ఎలా ధైర్యంగా ముందుకు పంపించాలనేదే మనం చూడాలి. ఓకే అండి, అంతే ఈ వీడియో. ఇదిగో మా అమ్మాయి చేసే వేషాలు, ఆమె హెయిర్, ఆమె జుట్టు అంతా ముడేసుకుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.